హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన లైఫ్ 80 to 90% మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన 100 years మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature is the most important in the life. ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే.
తర్వాత marriage date. Marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. నమస్తే
సార్. కొంతమంది జాబ్ చేయాలా, బిజినెస్ చేయాలా, జాబ్ చేస్తే తక్కువ శాలరీ వస్తుంది, బిజినెస్ చేస్తే ఇలా అవుతుంది, అన్ని కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి రెమెడీ ఇస్తారు సార్?
అందుకనే ఒక మైండ్ కన్నా రెండు మైండ్స్ ఎప్పుడు పవర్ఫుల్ అమ్మా. అలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారు కాబట్టి మీ జాతక చక్రంలో బుధాదిక్య యోగం అని సన్ను మెర్కురీ కలిసి ఉంటే సూర్యుడు బుధుడు, సూర్యుడు అంటేనేమో వృత్తికారకుడు, బుధుడు అంటే మంచి తెలివితేటలు, వ్యాపార దక్షత, ఉన్నత ఉద్యోగం. ఇక్కడ బుధాదిక్య యోగం అని ఒక యోగం ఉంటుంది. సన్ను మెర్కురీ కలిస్తే వాళ్ళు బిజినెస్ చేస్తే వాళ్ళు ఎంత ఆర్డినరీ ఫ్యామిలీలో పుట్టినా అద్భుతంగా బిజినెస్లో రాణిస్తారు. కొంతమందికి సన్ మాత్రమే ఉంటుంది, సన్ కూడా ఓన్ ప్లేస్లో సింహరాశిలో సన్ ఉంటే వాళ్ళు జాబ్లోనే బాగా రాణిస్తారు.
ఓకే.
ఇవన్నీ మనంగా తయారు చేసింది మన పూర్వీకులు తయారు చేసి, నువ్వు ఏం తినాలి ఏం తినకూడదు కూడా మన పూర్వీకులు చెప్పినవి నువ్వు ఫాలో అవుతున్నారు, మనమేం కొత్తగా తయారు చేయలే. అలానే మన పూర్వీకులు ఎంతో తపస్సు చేసి ఇలాంటివన్నీ తయారు చేసి ఇచ్చారు. ఇట్లాంటప్పుడు ఏది చేయాలనే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నాలాంటి వాడిని కలిస్తే నీ జాతక చక్రం చూసుకొని, అయ్యా నీకు బుధాదిత్య యోగం ఉంది, నువ్వు బిజినెస్, నువ్వు ఇప్పుడు జాబ్ చేస్తున్నా కానీ తర్వాత నువ్వు బిజినెస్లోనే రాణిస్తావు అని చెప్పి సలహా ఇస్తాం. దానికి తగ్గట్టుగా పేరు చెక్ చేస్తాం. పేరు చెక్ చేసినప్పుడు పేరు కనుక నెగిటివ్గా ఉందనుకోండి, బాగలేదు బాబు నువ్వు బిజినెస్ చేస్తున్నావు కాబట్టి నువ్వు 23వ నెంబర్లో పేరు పెట్టుకో, 23వ నెంబర్ అంటే ఏంటి అనేది నీ ఫోన్లో అదృష్ట ద్వారం ఇది అని రాసి ఉండిద్ది. నీ ఫోన్లో, నా ఫోన్లో కాదమ్మా, నేనంతా మాయ చేస్తా, నా దగ్గర నన్ను నమ్మొద్దు. నీ ఫోన్లో అదృష్ట ద్వారం ఇదే అని రాసి ఉంటుంది. వెంటనే నా ఫోన్లో ఏంది ఇట్లా వచ్చింది ఏందని మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయి, అమెరికా, రష్యా, ప్రపంచవ్యాప్తంగా చేయి, అందరూ అట్లా అవునరా అదృష్ట ద్వారం ఇది అని చెప్పి ఉన్నది అని చెప్పి చెప్తారు. ఓహో అదృష్ట ద్వారం పెట్టాడు, సో అదృష్టం కలిసి వచ్చి నేను అదృష్టంగా డెవలప్ అవుతానని చెప్పి ఆలోచించుకొని చేసుకోండి. అంతేగాని మొండిగా ఆలోచించొద్దు. మొండిగా ఆలోచిస్తే ఒక్క పని అవదమ్మా. అందువలన పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ రిజల్ట్స్ సంపాదించుకోండి. పెట్టే పేరులోని అసలు ప్రొడక్షన్, నువ్వు ఏ వస్తువు కొన్నా కానీ దాని యొక్క ప్రొడక్షన్ చదువుతావు. నీ ఫోన్ విషయంలో కూడా ఫోన్ కొనేటప్పుడు మీ ఫ్రెండ్స్ చెబుతారు ఫలానా ఇన్ని పిక్సెల్స్ ఫోన్ ఉంది బాగుందని అన్నా, నువ్వు వెళ్ళి మాన్యువల్ చదవందా కొనవు. నీ జీవితం మాత్రం మాన్యువల్ చదవు, ఏదో పేర్లే కానీలే పోతే పోయింది. జీవితం మాత్రం ఎట్టపోయిన వాళ్ళు ఫోన్ మాత్రం మంచి ప్రొటెక్షన్ తోటి బాగుండాలి. నమస్కారం.